సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ 31వ అధ్యాయము. చావడానికి నిశ్చయించుకున్న సీత లేచి నిలబడింది. ఆ చెట్టు కొమ్మ కింద నిల్చుంది. చావడానికి సిద్ధంగా ఉన్న సీతకు శుభశకునములు కనబడ్డాయి. అటువంటి శకునములు కనబడినప్పుడు సీతకు ఎన్నో శుభాలు జరిగాయి. సీత ఎడమ కన్ను అదిరింది, ఎడమ భుజము కూడా అదిరింది. శరీరంలో ఎడమ భాగమంతా అదురుతూ ఉంది. ఈ ప్రకారంగా శరీరంలో ఎడమ భాగంలో ఉన్న అవయవములు అదిరినప్పుడు సీతకు ఎన్నో శుభాలు జరిగాయి. ఇప్పుడు తనకు ఎడమ భాగం అదరడంతో సీతకు తనకు శుభాలు జరగబోతున్నాయి అన్న భావన కలిగింది. సీత మనసంతా ఆనందంతో నిండిపోయింది. సీత ముఖపద్మము దివ్యంగా ప్రకాశించింది. సీత ఆత్మహత్యా ప్రయత్నాన్ని తాత్కాలికంగా విరమించింది. సింసుపావృక్షము మీద ఆకుల మాటున దాగి ఉన్న హనుమంతుడు చెట్టు కింద జరుగుతున్న విషయములన్నీ ఓపిగ్గా చూస్తున్నాడు. సీత విలపించడం, రాక్షస స్త్రీలు సీతను భయపెట్టడం, సీత భయపడడం, త్రిజట తనకు వచ్చిన కల గురించి రాక్షస స్త్రీలకు చెప్పడం, తన దుస్థితిని తలుచుకుని సీత దుఃఖించడం అన్నీ చూస్తున్నాడు, వింటున్నాడు హనుమంతుడు. హనుమంతుని దృష్టంతా సీత మీదనే ఉంది. హనుమంతుడు తనలో తాను ఇలా ఆలోచిస్తున్నాడు. నాలుగు దిక్కులకు వెళ్లిన వానరులకు పట్టని అదృష్టం తనకు పట్టింది. సీతను తాను చూడగలిగాడు. ఎవరికీ కనబడకుండా కూర్చుని అన్ని విషయములను ఆకళింపు చేసుకున్నాను. లంకను గురించి సంపూర్ణంగా తెలుసుకున్నాను. రావణుని గురించి, అతని ప్రవర్తనను గురించి బాగుగా అధ్యయనం చేశాను. రాముని భార్య సీత ఎప్పుడెప్పుడు తన భర్త రాముణ్ణి చూద్దామా అని ఆతృతగా ఉంది. ఆమె దుఃఖ సముద్రంలో మునిగి ఉంది. ఇప్పుడు ఆమెను కలుసుకుని ఓదార్చడం తన తక్షణ కర్తవ్యం. సీతను చూస్తుంటే ఆమె ఇంతకు ముందు ఎన్నడూ ఇటువంటి కష్టములను అనుభవించినట్టు లేదు. ఇప్పుడు ఆమెను కలిసి ఆమెకు నాలుగు ఓదార్పు వచనములు చెప్పడం అత్యంత ఆవశ్యకము. శ్రీమద్ రామాయణం సుందరకాండ 31వ అధ్యాయం సంపూర్ణము. హరి ఓం తత్సత్.